నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక ఇంటి పెద్ద, ఇంటి యజమాని, లేకపోతే ఒక తండ్రి కుటుంబ అవసరాల కోసం అప్పు చేసి అప్పు తీర్చకుండానే మరణిస్తే ఆ అప్పులను తీర్చే బాధ్యత ఎవరికి ఉంటుంది? సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టం ఏం చెబుతుంది అని అంటే, ఎవరైనా సరే ఒక ఇంటి యజమాని, ఒక తండ్రి సంపాదించినటువంటి ఆస్తులను వారసులు, కొడుకులు, కూతుళ్ళు, భార్య అతని తదనంతరము ఆస్తులను పంచుకునే హక్కును ఏ రకంగా అయితే కలిగి ఉంటారో, ధర్మ సిద్ధాంతం ప్రకారంగా ఆ తండ్రి కుటుంబ అవసరాల కోసము చేసినటువంటి అప్పులను కూడా ఆ వారసులు సమానంగా ఆస్తిని ఏ భాగ నిష్పత్తిలో పంచుకున్నారో అప్పులను కూడా అదే భాగ నిష్పత్తిలో పంచుకొని తీర్చే బాధ్యతను కలిగి ఉంటారని చెప్పి సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం చాలా స్పష్టంగా చెప్తున్నది. తండ్రి మరణిస్తే అప్పిచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతని యొక్క పిల్లల మీద కేసు ఫైల్ చేసి రావాల్సినటువంటి అప్పును వసూలు చేసుకునే అవకాశాన్ని కలిగి ఉంటారు. ఒకవేళ ఉమ్మడి కుటుంబంలోని ఎవరైనా వ్యక్తులు తమ వ్యక్తిగత అవసరాల కోసం అప్పు చేస్తే దానికి వారు మాత్రమే వ్యక్తిగతంగా బాధ్యత వహిస్తారు. మిగతా వారసులు ఎవ్వరు కూడా బాధ్యత వహించడానికి అవకాశం ఉండదు. ఓకే మిత్రులారా, thank you.